A P Anganwadi workers and helpers union, A P Anganwadi workers and helpers union Zindabad Zindabad. కనీస వేతనం ఇరవై ఆరు వేతనం, మినీ సెంటర్లు మేల్ సెంటర్లుగా, మినీ సెంటర్లు మేల్ సెంటర్లుగా. మేము నిర్వాధ సమ్మె మొదలుపెట్టి పన్నెండో రోజండి. పన్నెండో రోజు అయినా సరే ఎటువంటి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి మార్పు రాలేదు. కాకపోతే నిన్న మాకు వచ్చిన వాట్సాప్ ప్రకారంగా అయితే ఫుడ్ కమిషనర్ గారు ఈరోజు సీఎం గారితో చెప్తానని చెప్పడం జరిగింది. ఈ చర్చలో మరి ఏమైతే జరుగుతాయనేది మాకైతే తెలియదు. కానీ మేము ఇప్పటి వరకు పన్నెండు రోజులు కూడా ప్రభుత్వాన్ని నిలదీసుకుంటూ మాట్లాడుతూ ఇక్కడ టెంట్లో కూర్చున్నామండి. నిరవధికంగానే చేసుకుని వచ్చాం ప్రతి సమ్మెని కూడా. అయితే ఈరోజు మేము రిలా రీలే నిరాహార దీక్షలు చేపడుతున్నాం. ఈ రీలే నిరాహార దీక్షలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే అమర నిరాహార దీక్షలకు కూడా అంగన్వాడీలు దిగుతారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తారు.
సమ్మె మొదలుపెట్టి ఈ రోజుకి పన్నెండో రోజు అవుతుందండి. అయినా ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం ఉందో లేదో కూడా తెలియట్లేదండి మాకు అసలు. అయితే అసలు గవర్నమెంట్ సీఎం గారు అసలు ఉన్నారో కూడా తెలియట్లేదండి. అసలు సీఎం గారు ఇంట్లో కూర్చున్నారు అనుకున్నానండి. ఏమైనా ఆయనకి ఏమైనా జలుబు చేస్తుందాం అనుకున్నాను నేను. ఆయనకైతే ఆయనకి ఏమైనా జ్వరంగానే వచ్చిందాం అనుకున్నాను, నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అనుకున్నాను నేను. అయితే మాకు మాకైతే జ్వరాలు వచ్చినా కూడా మేము టెంట్లోనే కూర్చున్నాను, మేము ట్యాబ్లెట్లు వేసుకుంటాను. మాకు ఏ ట్యాబ్లెట్లు వేసుకున్నా కూడా మాకు ఏదైనా అయితే సీఎం గారు మాకు జవాబు చెప్పాలండి. పన్నెండు రోజు అవుతుంది ఈ రోజుకి. మా అందరూ చాలా మందికి జ్వరాలు, రొంపలు, అలాగే ఇప్పుడు రాష్ట్రంలో కూడా కరోనా వైరస్ కూడా బయలుదేరిందండి. ఈ కరోనా వైరస్ కూడా ఎవరికైనా సోకితే కనుక కంపల్సరీ క్యాంప్ పేపర్స్ ముట్టడించి సీఎం గారు కూడా అంటిస్తాను మేము. ఎందుకంటే మా బాధలు సీఎం గారు తెలియట్లేదు. ఇన్నాళ్ళ నుంచి మేము బాధలు పడుతుంటేని సీఎం గారు ఏదో అనుకుంటున్నారమ్మో, గాలి మాటలు ఉట్టుట్టు మాటలు అనుకుంటున్నట్టున్నాను అంగన్వాడీలు అంటే ఎవరికీ అర్థం కావట్లేదు. అన్ని పక్షాలు కూడా మాకు మద్దతు ఇస్తున్నారని ప్రజా సంఘాలేటి, గ్రామస్తులేటి, అన్ని అందరు ఉద్యోగస్తులేటి మాకు మద్దతు ఇస్తున్నారు. మరి సీఎం గారు మూట ఏం పోతుందో మాకు అర్థం అవట్లేదండి. సీఎం గారు సొంత డబ్బులు కానీ ఏమైనా నిధుల్లో కానీ మేము ఇమ్మన్నామండి. ప్రజాస్వామ్యమే కదా మాకు, కష్టపడుతున్నాను మాకు ఇమ్మన్నాం.
ఖాళీగా కూర్చుని ఇళ్ళకాడ కూర్చున్న పద్దెనిమిది సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలకి వాళ్ళకి పద్దెనిమిది వేల ఐదు వందలు వేస్తున్నారండి వాళ్ళకి. మరి ఖాళీ కూర్చున్న వాళ్ళకి అలాగే ఇస్తే మేము కష్టపడే వాళ్ళు మాకేం ఇవ్వాలండి? అదే అడుగుతున్నాం మేము. సీఎం గారు మా దయ దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. మీరు మేము ఓర్చుకున్నాం అనుకుంటున్నారేమండి, మా ఓర్పు ఎంతవరకు ఉంటుందో మాకు మీరే గమనించాలి. మీరు మేము మాకు ఓర్చుకునే ఓపిక లేనప్పుడు మీ ఇంటికే వచ్చి కూర్చుంటాను మేము. అదే ఈ రోజుకి నిర నిరాహార దీక్ష మొదలుపెట్టామండి. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేస్తామండి. దానికి అన్ని ఏదో ఎవరికైనా ఏదైనా బాధ్యతలు మీరే వహిస్తారని అనుకున్నామండి. కంపల్సరీ ఈ రోజు ఫుడ్ కమిషనర్ గారు మిమ్మల్ని కలుస్తాము అని చెప్పేసి మాకు వీడియో పెట్టారండి. ఆ వీడియో మీరు ఫుడ్ కమిషనర్ కలిసి మా సమస్యలు తీరుస్తారని అనుకుంటున్నామండి. కంపల్సరీ మా బాధలు అర్థం చేసుకుని మా సమస్యలు తీర్చండి. గ్రామస్తులు చాలా మంది లబ్ధిదారులు ఎంతో బాధపడుతున్నారండి. మా పిల్లలు తినలేదమ్మా, మాకు మేము ఎంతో బాధపడుతున్నాము, సీఎం గారు దయచేసి అంగన్వాడీ సమస్యలు తీర్చండి అని తల్లులు కూడా కోరుకుంటున్నారండి. అలాగే మేము మా మా ఎందుకు దయించి మాకు ఈ రోజు మాకు శుభవార్త చెప్తారని సీఎం గారిని దయచేసి అడుగుతున్నానండి.
సిఐటియు జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
వర్ధలాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్.
వర్ధిల్లాలి.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు, గ్రాడ్యుయేట్ అమలు చేయాలి, కేసీఆర్ రద్దు చేయాలి, మెనీ ఛార్జీలు పెంచాలి, గ్యాస్ బిల్లులు పెంచాలి, పెంచేంత వరకు పెంచేంత వరకు.
ఇవ్వాలి. అమలు చేయాలి. రద్దు చేయాలి. పెంచాలి. పెంచాలి. పోరాడతాం, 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 పోరాడతాం.